పాస్టర్స్ ప్రేయర్ ఆయిల్ని అమ్మడం కరెక్టేనా? అసలు స్వస్థతలు చేసేది ప్రార్థనలు చేసేటప్పుడు దేవుడైతే ఆయిల్లో ఏముంటుందని అసలు? అయినా దేవుడు ఎక్కడా ఆయిల్కి ప్రేయర్ చేయమని చెప్పినాడా? నాకు కనపడినది యాకోబు 5:14. మీరు ఎవడైనాను రోగి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలుపువలను, వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలను. ఇందులో రోగికి నూనె కేవలం అప్లై చేయమని మరియు రోగికి ప్రార్థన చేయమని ఉంది, కానీ ఆయిల్కి ప్రేయర్ చేయమని లేదు. కావున ఆయిల్లో ప్రేయర్ చేసినా చేయకపోయినా అది కేవలం ఆయిల్ మాత్రమే, కానీ దానికి ఏమి ప్రత్యేకత ఉండదు అని నా భావన. దయచేసి వీలైతే ఓఫీర్ గారు వీడియో సమాధానం తెలియచేయగలరు.
ఇక అవన్నీ చిన్న చిన్న విషయాలను majoring in the minor issues అంటారు. చిన్న విషయాలను భూతద్దంలో చూపెట్టి పెద్దగా చేయడం, అత్యవసరమైన పెద్ద విషయాలనేమో పట్టించుకోకుండా వదిలేయడం. Majoring in the minor issues and minoring in the major issues. అట్లా నడుస్తుంది క్రైస్తవ సమాజం. ఇప్పుడు నూనె కొరకు ప్రార్థన చేసి వాళ్ళకి ఊడి అని యేసయ్య ఎక్కడా చెప్పలేదు. ఆయన చెప్పింది కరెక్టే. యాకోబు పత్రికలో చెప్పిన ప్రకారం ఎవడైనా రోగి అయి ఉంటే సంఘ పెద్దలను పిలిపించాలి, వారు వచ్చి ప్రభు నామమున నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయాలి, అతడు స్వస్థత పొందుతాడని ఉంది. ఇప్పుడు ఈ నూనెలో ఏమైనా ఉన్నదా అని ఆయన అంటే, నూనె ప్రార్థన చేయించుకొని పోయి మేము స్వస్థత పొందినామన్నవాడు లక్షల మంది ఉన్నారు.
అవును.
మరి దానికి ఏమంటారంటే అది వాళ్ళ విశ్వాసం అండి. అంటే మరి విశ్వాసం ఉండని నీకేం నష్టం? అది వాక్యంలో లేకపోయినా యేసయ్య నామమున ప్రార్థన చేసినప్పుడు ఈ నూనె వాడుకున్నప్పుడు నాకు ఈ స్వస్థత కలిగింది. యేసయ్య నామంలో ప్రార్థన చేసిన నూనెగా మరి మహిమ యేసయ్య నామానికే వస్తుంది కానీ ఇంకే మనిషికి రావట్లేదుగా.
అవును, దేవునికి వస్తుంది,
మరి దేవునికే మహిమ వస్తుంది, యేసయ్య మీద వాళ్ళకున్న విశ్వాసం బలపడుతుంది, మనం ఎందుకు దాన్ని వద్దనాలి?
బలపడుతుంది, అభివృద్ధి అవుతుంది.
ఇప్పుడు మేము ఎన్ని వేల మందికో లక్షల మందికో నేను ప్రార్థన చేసి నూనె ఇచ్చాను. మన దగ్గర అంతా రివర్సు. ప్రార్థన చేసిన నూనె నేను అమ్మను, నేను నూనె కొనుక్కొచ్చి ప్రార్థన చేసి వాళ్ళకు ఉచితంగా ఇస్తాను. వాళ్ళు బాగుపడ్డమే కాదు, వాళ్ళకి ఆ విశ్వాసం. కొంతమంది ఊరికనే వస్తారు, అయ్యో నూనె మర్చిపోయి వచ్చాం పాస్టర్ గారు అని అంటే, పర్లేదు మన ఇంటి ముందే కిరాణా కొట్టుంది అని నూనె తీసుకొచ్చి ప్రార్థన చేసి ఇచ్చిన తర్వాత అద్భుతంగా స్వస్థత కలిగింది. మీరు అవసరమైతే మీరు సాక్ష్యం కూడా తీసుకోవచ్చు. చిన్న సురారము ఒక ఇంట్లో చిన్న శుభకార్యం కొరకని ఇట్లా మెట్లెక్కుతుంటే ఒక ఆమె వచ్చి కాళ్ళు మొక్కి, అయ్యా నువ్వే నా దేవుడు, నువ్వే నా దేవుడు అంటుంది. నేను దేవుడు ఏంటమ్మా, నా అప్పులు తీరలేదు, నాకే అనారోగ్యం వచ్చి దాంతో పోరాడుతున్నా, బాగుపడుతున్నాను, నా సమస్యలు నాకున్నాయి, నేను దేవుడిని ఏంటంటే, లేదు లేదు దేవుడు ఉన్నాడులే పైన, కానీ నాకు భూమి మీద నువ్వే దేవుడు అంటు. అదేమిటంటే మీ చెయ్యి ఇట్లా పడింది నా మీద, అసలు నేను చచ్చిపోతానని చెప్పారు డాక్టర్లు. ఆ టచ్లోనే నాకు ఏదో శక్తి నాలోనికి వచ్చేసింది, నేను ఆ క్షణం నుండి బాగుపడ్డాను. ఇప్పుడు చూడండి అయ్యగారు, నేను బాగా చక్కగా ఉన్నాను, ఏండ్లు కిందట నేను చచ్చిపోవాల్సింది అని చెప్తున్నాను. ఎప్పుడో మీటింగ్ జరుగుతుందట, రద్దీలో బాగా జనం ఉన్నారు చుట్టూ. ఆమె ఏదో రోగంతో వచ్చిందట, అయ్యా ప్రార్థన చేయండి అని. అసలు నేను చుట్టూ వందల మంది మోగుతూ ఉంటే అందులో నేను ఎవరిని ప్రార్థన చేశానో, సిలువ గుర్తేశానో, చేయి పెట్టానో తెలియదు నాకు. ఆమె విశ్వాసం, దేవుడు ఆమెను బాగు చేశాడు. మరి అలాంటి కార్యాలు జరిగినప్పుడు మహిమ దేవునికే. నేను చెప్పాను, తప్పమ్మా నన్ను దేవుడు అనకూడదు, నా సమస్యలు నాకున్నాయి, నా బలహీనతలు నాకు ఉండొచ్చు, పరిపూర్ణుడు యేసయ్య ఒక్కడు, ఆయన్ని ఆరాధించాలి, మనిషిని దేవుడు అనొద్దు అని చెప్పాను. అట్లాంటి వాళ్ళు వేల వేల సంఖ్యలో ఉన్నారు. ఎక్కడ మనం రూపాయి తీసుకోలేదు. వాళ్ళు ఇష్టపూర్వకంగా కానుక ఇచ్చినప్పుడు, ఆరాధనకు వచ్చినప్పుడు రూపాయో పదో, వాళ్ళు పొద్దున అన్ని 10 రూపాయలు 20 రూపాయల నోట్లు అన్నీ లెక్కపెట్టి జీవన్ బాబుకి ఇచ్చి అవి మార్చి తీసుకురా నాన్న, ఈ స్టూడియో రెంట్ కట్టుకోవాలని పంపించాను. మన ఇంటికి ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ కొరకు వచ్చినా కూడా వాళ్ళకి 10 రూపాయల నోట్లు 50 రూపాయల నోట్లు దొరుకుతాయి. ఆ స్థితిలో మనం సేవ చేస్తున్నాము. కానీ ఎవరిని డబ్బులు మనమైతే నూనె అమ్మలే. మరి కొంతమంది అమ్ముతున్నారంటే వాళ్ళ లాజిక్ ఏదో, మరి ఇప్పుడు దాని మీద ఏం కోట్లు సంపాదించారు కదా. ఒక 50 రూపాయలకు నూనె సీసా వస్తుంది, ప్రార్థన చేసి ఇస్తాము. వాళ్ళ దగ్గరికి నా దగ్గరకు వచ్చినందుకంటే చాలా ఎక్కువ మంది వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 మంది వచ్చారండి ప్రార్థనకు. ఆ పాస్టర్ గారు 1,00,000 నూనె సీసాలు కొని ఫ్రీగా పంచిపెట్టాలంటే ఎలాగా? నేను ఒక 50 మందికి 100 మందికి పంచిపెడతాను. మరి 1,00,000 మందికి నేను 1,00,000 సీసాలు కొనాలంటే నాకైనా కష్టమేగా. మరి నా మీద భారం కదా అది.
కాబట్టి వాళ్ళు దుకాణంలో కొనుక్కొచ్చిన రేటు తీసుకుంటారేమో, దాన్ని మరీ ఎక్స్ట్రాడినరీ రేట్స్ చాలా, దాని ఒక ప్రార్థన నూనె సీసా 1,00,000 రూపాయలు 10 లక్షలు అని వేలం పాడడం లేదు. కొన్న రేటుకు అమ్ముకుంటారేమో, వీళ్ళకెందుకు బాధ? ప్రార్థన చేసేవాడు చేస్తున్నాడు, బాగుపడేవాళ్ళు బాగుపడుతున్నారు. ఇప్పుడు వీళ్ళకి వచ్చిన బాధ ఏంటి? దాన్ని ఎందుకు ప్రశ్నించాలి? మనకు నష్టం కలగని దాన్ని దీని వలన నేను నష్టపోయానని ఎవడైనా గగ్గోలు పెట్టని విషయాన్ని మనం ప్రశ్నించకూడదు. ఇది సంస్కారం. ఇది సంస్కారం. డైరెక్ట్గా నాకే నష్టం కలిగిందంటే నువ్వు కేకలు పెట్టు. లేకపోతే ఒక అమాయకుడు ఉన్నాడు, ఎవడో దుర్మార్గుడు చేసిన దానికి వాడు చాలా నష్టపోయి బాధపడుతున్నాడు అంటే వాడి కోసం నువ్వు వకాల్తా తీసుకొని వాడి కొరకు నువ్వు కేకలు పెట్టు. అంతేగాని ఇచ్చినోడు బాగానే ఉన్నాడు, తీసుకున్నోడు బాగానే ఉన్నాడు, ప్రార్థన చేసిన వాడు బాగానే ఉన్నాడు, బాగుపడ్డోడు బాగానే ఉన్నాడు. ఇప్పుడు మనం ప్రేక్షకులంగా ఉండి ఎందుకు ఇలాగా ఎందుకు ఇలాగా అని మనం కేకలు ఎందుకు పెట్టాలి అంటే ముందు ద్వేషపూరితమైన యాటిట్యూడ్ అనేది ఉన్నది, అదే అనవసరం. ఇంత చిన్న విషయం మీద టైం వేస్ట్ చేసే కంటే 4 కరపత్రాలు రోడ్లో వీధిలోకి వెళ్ళి పంచితే ఒకడైనా రక్షణ పొందే అవకాశం.
Okay sir, okay sir.